Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనంలోని మూడవ భాగము. భక్తిహీనులు కత్తి దూసియున్నారు, విల్లెక్కు పెట్టియున్నారు. నిన్నటి దినం యొక్క వర్తమానము కొనసాగింపు. భక్తిహీనుల యొక్క సంఖ్య పెరుగుతున్న రోజులు ఇవి. నీతిమంతులు కనుమరుగైపోతున్న దినాలలో మనం జీవించుచున్నాము. ఈ కారణమును బట్టి యథార్థ ప్రవర్తన గలవారు భూమి మీద లేకుండా చేయటానికి భక్తిహీనులు చేసే పని వారి విల్లు నీతిమంతులపై, సత్యమును కలిగియుండి అనుసరించు వారిపై సిద్ధముగా ఉంచుతారు. అంటే విల్లెక్కు పెట్టి ఉన్నట్లుగా. విల్లెక్కు పెట్టుట అంటే గురిపెట్టి చూచుట, లేదా గురిని కలిగి గురివైపే చూచుట. విల్లును ఎక్కిపెట్టు వ్యక్తి ఏకదృష్టితో తాను కలిగియున్న విల్లుతో ఎక్కిపెట్టి గురివైపే చూస్తూ ఉంటాడు. భక్తిహీనులు వారి విల్లెక్కు పెట్టిన గురి కలిగిన స్థానము యథార్థముగా ప్రవర్తించు వారిపైనే వీరు గురి కలిగి ఉంటారు. భూమి మీద నీతిమంతులనే వారు లేకుండగా చేయాలని సమయం కోసము కాపు కాచి, అంటే ఎదురు చూస్తూ ఉంటారు ఈ భక్తిహీనులు. అంటే ఈ భక్తిహీనుల యొక్క దృష్టి ఎల్లప్పుడూ నీతిమంతుల మీదే నిలిచి ఉంటుంది. ఎందుకంటే చంపనుద్దేశము కలిగి ఉన్నారు కాబట్టి. పొంచియుండి కాపు కాచే ప్రవర్తన ఇదే. దీనినే విల్లెక్కు పెట్టి ఉన్నారు అని అంటారు. పౌలు తన యొక్క మిషనరీ ప్రయాణములో సువార్తను ప్రకటించుటకు తాను వెళ్ళబోయే ప్రాంతము ఏదైతే ఉందో ఆ చోట బంధకములను శ్రమలను కాచుకొని ఉన్నావని పరిశుద్ధాత్మ పౌలుకు తెలియచేయుచున్నట్లు సంఘానికి తెలియచేశాడు. దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించు దేవుని సేవకులపై సాతాను విల్లెక్కు పెట్టి ఉంటాడు. దేవుని యొక్క సువార్త వెలుగు ప్రకాశింపనీయకుండా అపవాది భక్తిహీనులచే విల్లెక్కు పెట్టించును. అయినా దైవజనుడైన పౌలు అన్నాడు, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు అని. ఆ భక్తిహీనులు విల్లెక్కు పెట్టియున్న ఆ విల్లుకు ఎదురుగా నిలబడి నిలిచాడు పరిశుద్ధుడైన పౌలు. ఈ విధముగా మంచి పోరాటము పౌలు పోరాడి తన పరుగును తుదముట్టించి దేవుడు పరిశుద్ధులకు, అంటే దేవుని యొక్క ప్రత్యక్షతను ఆపేక్షించు వారికి అనుగ్రహించు నీతి కిరీటకమును పొందుటకు అర్హతను కలిగి ఉన్నాడు పరిశుద్ధుడైన అపోస్తుడైన పౌలు. ప్రియ శ్రోతలారా, గమనించండి. భక్తిహీనులు కత్తి దూసి ఉంటారు, విల్లెక్కు పెట్టి ఉంటారు. ఎందుకంటే వారి పనే అది. వారు ఆ పనినే కలిగి ఉన్నారు కాబట్టి వారు అదే పని చేస్తారు. నీతిమంతులైన వారు దేవుని యందు నమ్మికయుంచి దేవునిని బట్టి సంతోషించుచు ఆయన ఎదుట మౌనంగా ఉండి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటారు. కాబట్టి స్థిరులమై అలాగే ఉందాము. వ్యసన పడవద్దు, మత్సరపడవద్దు. ఇంకా కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు. వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించనను వారు కనబడకపోవుదురు. ఈ సత్యమును దేవుని ఉపదేశమును గ్రహించిన వారమై దీనులమై యథార్థతను కోల్పోకుండా దేవుని ఎదుట నమ్మకమైన సైనికులము వలె పనిచేద్దాము. యాకోబు ఏశావుని మోసం చేశాడని యాకోబుపై ఏశావు విల్లెక్కి పెట్టి ఉన్నాడు. ఒకరోజు యాకోబు విషయము తెలుసుకున్న ఏశావు యాకోబును చంపటానికి బయలుదేరతాడు. తాను విల్లెక్కు పెట్టిన విల్లు నుండి బాణాలను యాకోబుపై విసురుటకు ఏశావు బయలుదేరాడన్నటువంటి విషయము తెలుసుకున్న యాకోబు దేవునితో పెనుగులాడి దేవుని నుండి ఆశీర్వాదము పొంది ఏశావు ఎదుట నిలబడగా, అప్పుడు ఏశావు యాకోబుకు ఏ హాని చేయక విల్లెక్కు పెట్టి ఉన్న తన ఆయుధములను, అంటే హాని చేయు తన యొక్క ఆలోచనలను, కోపమును విడిచిపెట్టి సమాధానముతో తిరిగి వెనుకకు వెళ్ళిపోయాడు. చూశారా ఏశావు విల్లు ఎలా ఇరిగిపోయిందో? భక్తిహీనులు నీతిమంతులపై దూసియున్న కత్తి ఎక్కిపెట్టిన విల్లు నాశనం అవ్వాలంటే ఒకే ఒక్క మార్గము, అది యబ్బోకు రేవు. అక్కడ యాకోబు పెనుగులాడి మనకు చూపిన మాదిరి మన ప్రభువైన యేసుక్రీస్తు గొల్గొతా కొండపైన ఆయన పెనుగులాడి సాతానును నాశనం చేశాడు. సాతాను యొక్క మరణాన్ని అణిచివేసి పునరుద్ధాన బలాన్ని మనకు అనుగ్రహించాడు. బలహీనమైన శరీరముపై అపవాది కత్తి దూసియు విల్లెక్కి పెట్టి ఉంటాడు. కాబట్టి ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమై ఉన్నదని ఎరిగి మెలకువ కలిగి ప్రార్థిస్తూ ఉండాలని మన యేసుక్రీస్తు ప్రభువు ఆజ్ఞాపించి ఉన్న సంగతి మనం ఎరుగుదుము కదా. ఆయన చేసిన ప్రార్థన మన ఎదుట ఉంచి ఉన్నారు. కాబట్టి అలాగున మనం భక్తిహీనులను ఎదుర్కొంటూ ప్రభు రాకడ వరకు పౌలు వలె మంచి పోరాటము పోరాడి ప్రభు రాకడికి సిద్ధపడుదుముగాక.
దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. ఈ మీ యొక్క ఏలుబడిలో ఈ దినమును ముందుకు నడిపించండి. దేవా, దుష్టుడు మమ్మల్ని సమీపించకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థిస్తూ తండ్రి మీ చిత్తమును మేము జరిగించే వారమై ఉండునట్లు కృప చూపించండి. ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి. వారి యొక్క అవసరతలను తీర్చండి. మీరు ఆఖరికి మమ్మల్ని సిద్ధపరచమని సమస్త మహిమా నీ నామమునికి చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.